మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ మీ ఎద్దకు వచ్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని ఊపిరిని జీవాన్ని దయచేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ దేవుని పిల్లరా, ఆత్మచేత ఈరోజు ఏ మాటలతో అయితే మన హృదయాలు వెలిగించుకోవాలనుకుంటున్నాడు దేవుడు, ఆ మాటల చేత మన హృదయాలు వెలిగిద్దాం. ఒకసారి చూడగలిగితే కీర్తన గ్రంథము 63వ అధ్యాయము 3వ వచనంలో ఒక మాట రాయబడింది. నీ కృప జీవము కంటే ఉత్తమము, నా పెదవులు నిన్ను స్తుతించును అని రాయబడింది. దేవుని పిల్లలు ఇక్కడ చెప్తున్నాడు, నీ కృప నా జీవము కంటే ఉత్తమమైనది. అదేంది అంటే నా ప్రాణము కంటే నీ కృపే ఉత్తమమైనది అన్నయ్యన్నాన్ని. నిజంగా భక్తుడు దేవుని ఎంత బాగా కొనియాడుతున్నాడండి. ఎందుకంటే కృప చూపాడు గనుకే జీవిస్తున్నాడు అతను, కృప చూపుతున్నాడు గనుకే బ్రతుకుతున్నాడు అతను. అందుకనే నీ కృప నా జీవము కంటే ఉత్తమమైనది అంటే నువ్వు నాకు కృప చూపావు గనుక నేను భూమి మీద జీవిస్తున్నాను, నా కుటుంబం జీవిస్తుంది, నా పిల్లలకు జీవిస్తున్నారు నాయన. అందుకనే నీ కృప నా జీవము కంటే ఉత్తమమైనది కనుక నా బ్రతుకు దినములన్నీ నేను నిన్ను స్తుతిస్తానయ్యా అని చెప్తున్నాడు దేవుని పిల్లరా. కనుక భూమి మీద బ్రతుకుతున్న మనందరం కూడా దేవుడు కృప చూపాడు గనుకే జీవము కలిగి ఉన్నాం. కనుక భూమి మీద ఉన్న ప్రతి బిడ్డ కూడా దేవుని స్తుతించి ఘనపరిచే బిడ్డలుగా మారునట్లు ప్రార్థన చేద్దాం దేవుని పిల్లరా. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు నా తండ్రి. నీ కృప జీవము కంటే ఉత్తమమైనదనయ్యా. నువ్వు కృప చూపావు గనుకే మేము, మా కుటుంబాలు, మా దేశాలు, భూమి మీద ఉన్న బిడ్డలు క్షేమం కలిగి ఉన్నారు తండ్రి నైనా. అయ్యా, నీ కృప చూపి మాకు జీవింప చేశావు గనుక తండ్రి, నిత్యము భూమి మీద ఉన్న ప్రతి బిడ్డ కూడా తండ్రి నిన్ను స్తుతించి ఘనపరిచే బిడ్డలుగా మారిపోవునట్లు నా తండ్రి, ప్రతి బిడ్డ నీ వైపు తిరిగి నీ ప్రసన్న తండ్రి నైనా నీ ముఖ కాంతిని, నీ వెలుగును పొందగలిగే భాగ్యమను గురించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమెన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.